ప్రజా ఫిర్యాదులను నాణ్యతతో నిర్ణీత కాల పరిమితిలోగా పరిష్కరించేందుకు జిల్లా అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజల సమస్యల పరిష్కార వేదిక ద్వారా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. Joint collector C Vishnu Charan, DRO Ramu Naik, Nandyal RDO, special deputy కలెక్టర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యలకు అధిక ప్రాధాన్యతనిచ్చి నాణ్యతతో నిర్ణీత కాల వ్యవధిలోగా పరిష్కరించేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి ఇప్పటి వరకు స్వీకరించిన 4480 దరఖాస్తులలో 3918 దరఖాస్తులను పరిష్కరించామని, ఇంకా పెండింగ్లో ఉన్న నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించాల్సిన 540 దరఖాస్తులు వెంటనే పరిష్కరించేందుకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతి సోమవారం వచ్చిన ప్రజా ఫిర్యాదులు శనివారం లోపు పరిష్కరించేలా శ్రద్ధ తీసుకోవాలన్నారు. గత వారం 10 ప్రజా ఫిర్యాదులను వెబ్సైట్లో చూడలేకపోవటానికి గల కారణాలు ఏంటి అని కలెక్టర్ ప్రశ్నించారు. ప్రజా సమస్యలు పరిష్కరించలేని స్థితిలో జిల్లా అధికారులు ఉండకూడదని స్పష్టం చేశారు.
అక్కడ పోయి రాపించుకున్నాం. డైరెక్ట్ అమరావతి పంపించండి సార్. అది కలవలేదు.
ఎందుకంటే ఇది 1, 2 అని సబ్డివిజన్ చేయాలి.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.